హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వీటీ. ఈసారి కూడా ఇంకో డిఫరెంట్గా 3 శారీస్ తోటి మేము ముందుకు వచ్చానండి. అలాగే ఈ శారీస్ ఏంటి, వాటికి వాడిన Blouses ఏంటి, అలాగే ఈ శారీస్కి వేసిన ట్యాజిల్స్ ఏంటి అనేది దీంట్లో చెప్పుకుందామండి. ముందుగా మీకు చూపిస్తున్న శారీ అయితే చందేరి ఆర్గంజా శారీ అనమాట అండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నట్టుగా వితౌట్ బార్డర్ అనమాట. ఇది ప్లెయిన్ శారీకి బార్డర్ అటాచ్ చేశారు. సో చక్కగా ఈ శారీకి పర్పిల్ కలర్ బార్డర్ అయితే అటాచ్ చేశారనమాట అండి. అలాగే పర్పిల్ కలర్లోనే ట్యాజిల్స్ కూడా వేశారు. సో ఈ ట్యాజిల్స్ చక్కగా బుట్ట పెట్టి థ్రెడ్ తోటి అల్లి చాలా అంటే చాలా బాగా చేశారనమాట. ఒక్కొక్క శారీ ఏంటంటే Blouse వల్ల అందం వస్తుంది. అలాగే కొన్ని కొన్నిసార్లు ప్లెయిన్ శారీ అయినా కానీ వేసిన ఒట్టి ట్యాజిల్స్ వల్ల కూడా చాలా అందంగా ఉంటుంది. అలాగే దీని బార్డర్ తగ్గట్టుగా దీనికి పర్పిల్ కలర్ Blouse అయితే డిజైన్ చేశారండి. బ్యాక్ నెక్ అనమాట. సో ఫుల్ హ్యాండ్స్, దీనికి తగ్గట్టుగా ఈ శారీ అపీరియన్స్ ఎక్కడ తగ్గకుండా ఉండడం కోసం అని చెప్పి ఈ మగ్గం వర్క్ Blouse కూడా అంతే హైలైట్ చేశారండి.
ఇప్పుడు ఇంకో శారీ చూద్దామండి. ఈ శారీ ఏంటంటే ప్యూర్ జరీ కోట అనమాట. ఈ శారీస్ యొక్క స్పెషల్ ఏంటంటే మనం ఈజీగా క్యారీ చేయొచ్చు, ఈజీగా ఎక్కడికైనా పట్టుకెళ్ళొచ్చు. మనం ఎలా కట్టుకుంటే అలా మన ఒంటి మీద కూర్చుంటాయి అనమాట. సో దీనికి వేసిన ట్యాజిల్స్, అలాగే ఈ శారీలో ఏంటంటే చక్కగా ఆరెంజ్ కలర్ బుటీస్ ఉన్నాయి, సిల్వర్ బుటీస్ ఉన్నాయన్నమాట అండి. సో ఏంటంటే దీనికి సపరేట్గా చందేరి Blouse తీసుకుని సింపుల్ వర్క్ తోటి డిజైన్ చేసాము. మనకి ప్యూర్ జరీ కోటాలో ప్యూర్ జరీ బ్లౌజులు కూడా ఇస్తాడు. కాకపోతే అవి కుట్టించుకునే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే కుట్టించుకోవచ్చు, పర్వాలేదు. కాకపోతే త్వరగా చిరిగిపోతాయి కాబట్టి మేమేంటే వేరే బ్లౌజ్కి డై వేయించి ఆ కలరు Blouse work చేయించాం అనమాట అండి. సో ఇంకొక ప్యూర్ జరీ కోటాకు వచ్చేద్దాము. ఇదేంటంటే white and green colour combination అనమాట. సో ఈ శారీ అంతా కూడా సిల్వర్ బూటీస్ తోటి హైలైట్ అయ్యి ఉంది. అయితే దీని ట్యాజిల్స్ కూడా గ్రీన్ కలర్ ట్యాజిల్స్ వేసారండి. ఈ ట్యాజిల్స్ వేసారు. ఈ ట్యాజిల్స్ కూడా ఈ శారీకి మంచి హైలైట్ అని చెప్పాలి. అయితే మేము బ్లౌజ్కి వేరే మెటీరియల్ తీసుకుని ఆ మెటీరియల్కి డై వేయించాం అనమాట ఈ శారీలో ఉన్న కలరు. అయితే దీంట్లో ఈ సిల్వర్ లైన్స్ ఇవన్నీ కూడా దాంట్లోనే వీవింగ్లోనే వచ్చేసింది అనమాట అండి. సో దీనికైతే ఏ వర్క్ చేయించలేదు, జస్ట్ ఇలా బ్లౌజ్ హై నెక్తో కుట్టించేసాం అంతే. సో శారీ అయితే ఇక్కడ చాలా అంటే చాలా హైలైట్ అయింది. కొన్ని కొన్నిసార్లు చీర వలన జాకెట్కి అందం ఉంటుందా లేకపోతే జాకెట్ వలన చీరకు అందం ఉంటుందా చెప్పడం అయితే కష్టమేనండి. ఇప్పుడు ఈ చీరల మీదకి ఏ ఏ బ్లౌజులు, ఆ బ్లౌజులు ఎలా డిజైన్ చేసాము, ఈ సారీస్కి వేసిన ట్యాజిల్స్ ఏంటి అనేది కొంచెం దగ్గరగా చూద్దామండి.